ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతోంది. రెండో రోజు ప్రజాప్రతినిధులు, అధికారులు మొక్కలు నాటారు. మానవ మనుగడకు కీలకమైన పర్యావరణాన్ని కాపాడుకోవడానికి అందరూ బాధ్యతగా కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు.
ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతోంది. హైదరాబాద్ తార్నాక సంఘీ విద్యానికేతన్ స్కూల్లో డిప్యూటీ మేయర్ మొక్కలు నాటారు. నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలో పర్యటించిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలోని పిచ్చి మొక్కలను తొలగించారు. అనంతరం విద్యార్థులకు వడ్డించే మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కొచ్చెరువు వద్ద నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ మొక్క నాటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని సూచించారు.
ఐదు రోజుల కొరకు జరిగే కార్యక్రమం కాదు, మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదనాన్ని. ఆనాడు సంజయ్ గాంధీ గారు మొక్కలు నాటాలంటే పిసనా ఏం అనుకున్నారు ఇవాళ. అదే వన సంరక్షణ కింద పూర్తిగా ప్రభుత్వమే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్లాంటేషన్ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మనమందరం కూడా మన ఊరును బాగుంచుకోవాలి.
నిజామాబాద్ జిల్లా బాన్సువాడ మండలంలో కొత్తాబాది గ్రామంలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మొక్కలు నాటారు. హన్మకొండ జిల్లా శాయంపేటలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లను ఊడ్చారు. స్థానిక పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందలో కలెక్టర్ సత్యశారద స్వచ్ఛదనం పచ్చదనంలో పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు.